హాయ్ ఫ్రెండ్స్, sai satcharitra ఇరవై ఒకటో అధ్యాయంలో సాయి నవవిధ భక్తి గురించి ఈ విధంగా ఒక కథ ద్వారా మనకు చెప్పారు. ఒకనాడు ఒక వర్తకుడు ఇక్కడికి వచ్చెను. అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేసెను. అది తొమ్మిది ఉండలుగా పడెను. జిజ్ఞాసువైన ఆ వర్తకుడు పంచెకొంగు సాచి తొమ్మిది ఉండలను అందులో పెట్టుకున్నాడు. ఇట్లు అతడు మనస్సును కేంద్రీకరించగలిగాడు. ఈ మాటల అర్థాన్ని పాటంకర్ గ్రహించలేదు. అందువల్ల అతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ను ఇలా అడిగాడు, ఆ మాటలలో ఉద్దేశమేమి? కేల్కర్ ఇట్లు జవాబు చెప్పాడు, నాకు కూడా బాబా చెప్పిందంతా తెలియదు, కానీ వారి ప్రేరణ ప్రకారం నాకు తోచింది నేను చెప్తాను. ఆడగుర్రం అనగా ఇక్కడ భగవంతుని అనుగ్రహం. తొమ్మిది ఉండల లద్ది అనగా నవవిధ భక్తులు. అవి ఏమంటే శ్రవణం అనగా వినడం, కీర్తనం అనగా ప్రార్థించడం, స్మరణము అనగా జ్ఞప్తి అందుంచుకోవడం, పాదసేవనం అనగా పాద సంవాహనం, అర్చనము అనగా పూజ, నమస్కారము అని అనగా వంగి నమస్కరించుట, దాస్యము అనగా సేవ, సఖ్యత్వము అనగా స్నేహము, ఆత్మ నివేదనము అనగా ఆత్మను సమర్పించుట. ఇవి నవవిధ భక్తులు. వీనిలో ఏదైనా ఒక మార్గమును హృదయపూర్వకంగా అనుసరించిన యెడల భగవంతుడు సంతుష్టి చెందుతాడు. భక్తుని గృహమందు ప్రత్యక్షమవుతాడు. భక్తి లేని సాధనాలన్నీ అనగా జపము, తపము, యోగము, ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణ, వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట మొదలగునవి నిష్ప్రయోజనం. భక్తి లేనిచో వేదాలలోని జ్ఞానము, జ్ఞాని అనే గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రానికే చేయ భజన ఇవన్నీ వ్యర్థము. కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. నీవు కూడా ఆ వర్తకుడును అనుకొనుము, లేదా సత్యాన్ని తెలుసుకొనుటకు ప్రయత్నిస్తున్న వ్యక్తిని అనుకో. వాని వలె నవవిధ భక్తులను పోగు చేయి, ఆతురతతో ఉండు. వాని వలె నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధంగా ఉండు. అప్పుడే నీకు మనస్థైర్యము, శాంతి కలుగుతుంది. ఆ మరుసటి దినము పాటంకర్ బాబాకు నమస్కరించడానికి పోగా తొమ్మిది గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేసితివా లేదా అని ప్రశ్నించారు. అతడు తాను నిస్సహాయుడినని, బాబా అనుగ్రహం మాత్రమే అతన్ని సులభంగా పోగు చేయవచ్చును అనెను. అప్పుడు బాబా శాంతి క్షేమాలు కలుగునని ఆశీర్వదించారు.